నా పేరు శ్రీరమ్యే అమ్మాది మబ్బులు పెడతాము గంగవరం మండలము మేల్మే పని చేస్తాము మేము సిక్స్ ఇయర్ నుంచి లవ్ చేసుకున్నాము చేసుకున్నాక మేము డిగ్రీ ఇది జాబ్ జాబ్ చేసినప్పుడు పెంచేసుకోవాలనుకుంటుంది అందులో మా ఇంట్లో వాళ్ళ సంబంధాలు చూసేప్పటికీ భరత్ ఇంట్లో వాళ్ళ సంబంధాలు చూస్తున్నారు వచ్చి వెళ్ళిపోదామని వచ్చినాడు వచ్చి హైవేలో ఉన్న మామిడి టో దగ్గరికి వచ్చి బెదిరించినాను నేను లేకపోతే నేను చచ్చిపోతాను అది ఇది అని బెదిరించి తోడుకొని నేను మా నాన్నని మా ఇంట్లో వాళ్ళందరిని వదిలేసి కూడా వెళ్ళిపోయిన వెళ్ళిపోతే చేసుకొని తిరుపతికి పోయినాం మళ్ళీ మా ఇక్కలు ఫోన్ చేసి నేను చచ్చిపోతాము అది ఇది అంటే వస్తుంది మళ్ళీ మళ్ళీ వస్తే మళ్ళీ మా అయితే మా మమ్మల్ని పట్టుకొని కొట్టినారు కొట్టితే మళ్ళీ మా అమ్మ అడిగితే మా అమ్మని ఒప్పించుకొని మేము మా అమ్మలు చేయడం ద్వారా మేము ఉంటాం తొమ్మిది నెలలు ఉంటాము ఇప్పుడు మా అత్త మా మామ విడి విడీయాలని చూస్తున్నారు భరత్ ఎక్కడున్నారో మాకు తెలియదు సార్ ఇప్పుడు ఈరోజు పద్దెనిమిది రోజులు అవుతుంది వదిలే వచ్చి అసలు స్లాడ్ ఉన్నాడు కూడా తెలియదు దానికి కూడా కారణం మా అయితే మామామే యాడు దాసి పెట్టినారు కూడా మాకు తెలియదు కారణం ఏమంటే అంటే మేము ఎస్సీ అని మేము ఎస్సీ క్యాస్ట్ బాల్ దొరుకుతాం నీకు బండి తీస్తాము వేరే బండి తీస్తాము వేరే సంబంధం చూసి నీకు పెళ్ళి చేస్తాము వదిలేసి వచ్చే అనియా ಬೆಂಗ್ಳೂರ್ಗೆ ಸೇರಿಸ್ನೆ ಆಡಿ ಪುಂಡ್ಲಪಟ್ಟು ಆಡೋ ಇಂಕ್ ಅಡ್ವಾನ್ಸ್ ಅಂತ ಪಟ್ಟಿ ಆಡಪಟ್ಟಿ ಆಡೀ ಸರಿಯಾದ ಆಡಿ ಇಷ್ಟಪಟ್ಟೇಸ ಆ ಬಿಡ್ಡ ತೋಡ್ಕೊನಿ ಆ ಊರ್ಲನ ತಿರುಗ ಮೂಲ ಪೆಟ್ಕೊಂಡು ಮೂಲಪೆಟ್ಕೆ ಮುಲ್ಬಾಲ್ ಸೇರಿಸ್ನಿ ಆಡಬಾ ಗ್ರೂಮೇ ಆಡಪಡ್ತೇವೆ ಮುಲ್ಬಾಲ್ ಆಡಬೇಡಿ ಆಡಿಸಿಪಟ್ಟೇ ಇಟ್ಲಕ್ಕೆ

పోలీస్ కేసులు పెట్టొద్దండ మేము వచ్చి మాట్లాడతాము అని చెప్పినారు ఇన్నదాకా రాలేదు మేము ఇన్నదాకా పోలీస్ స్టేషన్ పోయినలేదు ఇంక పోతాం న్యాయం జరిగే వరకు ఇడిచేయాల మేము ఆ పాప న్యాయం జరగాల అదే వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డ ఉంటే ఇదే పరిస్థితి ఊరికే ఉంటారా ఇంకొక బిడ్డనట్లు అన్యాయం చేయొచ్చా న్యాయం చేయాలని మేము కూర్చోవడం న్యాయం జరిగే వరకు మేము ఆడ మీడే ఉంటాం